ఎడారిలో సెలయేర్లు మార్చి 11వ తారీఖు. యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తర్వాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడునైన యెహోషువకు ఇలాగు సెలవిచ్చాను: నా సేవకుడైన మోషే మృతి నొందెను కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులను ఈ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చుచున్న దేశమునకు వెల్లుడి. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 1-2 వచనములు. విచారం నీ ఇంట్లోకి ప్రవేశించింది, నీ ఇంటిని శూన్యం చేసింది. నీ కనిపించేది ఏమిటంటే ఇక పోరాటం చాలించి ఆశల శిథిలాల మధ్య కూలిపోవాలని. ఇలా ఎంత మాత్రం చేయవద్దు. నువ్వు ప్రస్తుతం యుద్ధరంగంలో ఉన్నావు. అత్యవసర పరిస్థితి నెలకొని ఉంది. ఒక్క క్షణం తడబడడం అంటే ఒక పరిశుద్ధ కార్యాన్ని నిర్లక్ష్యం చేయటమే. నీ నిరుత్సాహం వల్ల ఇతర జీవితాలకు ప్రమాదమేమో చూసుకో. నువ్వు చేతులు ముడుచుకుంటే పవిత్ర కార్యాలు కుంటుపడతాయి. నీ విచారంలో మునిగి ఉన్న చోటనే ఆగిపోకు. ఒక యుద్ధ సమయంలో ఒక జనరల్ తాను చూసిన ఓ హృదయ విదారకమైన సంగతి గురించి చెప్పాడు. ఆ జనరల్ గారి కుమారుడు ఆ సైన్యంలోనే లెఫ్టినెంట్. దాడి జరుగుతుంది. రాత్రి ఆ దాడిని ముందుండి నడిపిస్తున్నాడు. సారీ, యుద్ధరంగంలో ముందుకు వెళ్తుండగా హఠాత్తుగా ఆయన చూపు చచ్చిపడి ఉన్న ఒక వ్యక్తిపై పడింది. ఆ శవం తన కొడుకేనని చిటికెలో అర్థమైంది. తండ్రిగా ఆ శవం ప్రక్కన కూలబడి తన దుఃఖాన్ని తీర్చుకుందామని ప్రాణం లాగింది. కానీ ఆ క్షణంలో తన కర్తవ్య నిర్వహణ ఆయన్ని ఆ దాడిలో ముందుకు సాగిపోవాలని వెన్ను తట్టింది. చనిపోయిన తన కుమారుణ్ణి ఒకసారి చప్పున ముద్దు పెట్టుకుని తన సైనికులతో ఆ దాడిలో ముందుకు కదిలాడు. సమాధి ప్రక్కన కూర్చొని దయనీయంగా ఏడవటం వలన చేజారిన ప్రేమ సంపద తిరిగి రాదు. అలాంటి దుఃఖం ద్వారా ఎలాంటి దీవెన రాదు. విచారం గాయపు మచ్చల్ని మిగిల్చిపోతుంది. చెరిగిపోని అక్షరాలతో బాధపడే గుండెల మీద రాస్తుంది.
అంతులేని దుఃఖంలో నుండి మనం నిజంగా ఎన్నటికీ బయటపడలేము. అలాంటి విచారాన్ని అనుభవించిన తర్వాత మళ్ళీ ఎప్పటిలాగా ఉండడం కష్టం. అయితే విచారంలో కూడా మనసుని కడిగి సేదతీర్చే గుణం ఏదో ఉంది. దాన్ని సరైన విధంగా భరించగలిగితేనే దానిలోని ఈ సుగుణాన్ని మనం అనుభవించగలం. నిజంగా ఈ విచారాన్ని ఎప్పుడూ అనుభవించని వాళ్ళు, దాని మచ్చలు ఎక్కడా లేని వాళ్ళు దురదృష్టవంతులు. మనకున్న సంతోషం మన విచారాల మధ్య నుండి, మేఘంలో నుండి ప్రకాశించే సూర్యుడిలా ప్రకాశించాలి. మన విధిని మనం నమ్మకంగా నెరవేర్చడంలోనే నిజమైన ధన్యకరమైన ఆదరణ ఉంది. మన దుఃఖం గురించి తలపోసుకుంటూ కూర్చుంటే చీకటి చల్లగా మన అంతరంగంలోకి పాకి నిర్వీర్యుల్ని చేస్తుంది. కానీ దిగులు నుండి మన ముఖం తప్పించి దేవుడు మనల్ని పిలిచిన పనుల వైపు దృష్టి మళ్లించినట్టయితే వెలుగు తిరిగి ఉదయిస్తుంది, శక్తి సమకూర్చుతుంది. మన కోసమై మనం వ్యర్థంగా అర్థం లేని కన్నీరు కురిపిస్తే గొప్ప గొప్ప లాభాలు పోతాయి. చిన్న చిన్న భయాల వల్ల దక్కించుకోవాలని చేయి చేస్తే వాటిని దక్కించుకోలేము. విశ్వాసంతో చేతులు కట్టుకుని వెనక్కి చూడకుండా సాగిపోతే ఎదురు చూస్తుంది నీకోసం సంతోషకాలం, అభిషేక తైలం రాజుగా నిన్ను అభిషేకిస్తుంది. Amen. Thank you. Please like, share and